హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం రైస్లోకి ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ఒక మిక్సీ జార్లో గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు, టమాటా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకొని బాగా కుదుపుకోవాలి. చేప ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి కదుపుకోవాలి. ఈ కూరను గెరిటతో ఎక్కువగా తిప్పకుండా జస్ట్ కుదుపుకోవాలి అంతే. చేప ముక్క కొంచెం ఉడికిన తర్వాత మనం గ్రేవీ కోసం సిద్ధం చేసి ఉంచుకున్న జీడిపప్పు, టమాటా, గసగసాల పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ పేస్ట్ యాడ్ చేశాక పచ్చివాసన పోయేలా ఉడికించుకొని చింతపండు పులుసును యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత ఉప్పు అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర బాగా దగ్గరగా ఉడికిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలు, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయినట్లే. కూర రైస్ కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.